జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎంతవరకు వచ్చాము? ద్రోణ పర్వం నాలుగో ఆశ్వాసాన్ని పూర్తి చేసుకున్నాం. గత ఎపిసోడ్లో ఏం చెప్పాను? శ్రీకృష్ణుడు మాయా చీకటిని సృష్టించాడు, దానితో అర్జునుడు జయద్రథుని చంపాడు. దీనితో అది చూసి కౌరవ సైన్యం అంతా విపరీతమైనటువంటి కోపంతో అర్జునుడిని చుట్టుముట్టింది. మరోవైపు ఇది ఎప్పుడైతే జయద్రథుడు చనిపోతాడో అప్పుడు భీముడు గట్టిగా సింహగర్జన చేస్తాడు. దానితో వ్యూహం బయట ఉన్నటువంటి ధర్మరాజుకి పాండవ సైన్యానికి ఈ విషయం తెలిసిపోతుంది, అర్జునుడు ప్రతిజ్ఞ నెరవేర్చుకున్నాడని. దానితో అక్కడ వాళ్ళు అద్భుతంగా ద్రోణాచార్యులతో యుద్ధం చేస్తున్నారు. మరి ఆ తర్వాత ఏం జరిగింది? జయద్రథుడిని చంపిన, అంటే సొంత భావం చంపిన తర్వాత దుర్యోధనుడు ఊరుకుంటాడా? అసలు ఎందుకు ద్రోణాచార్యులు పాంచాల వీరుల్ని చంపుతాను అనేటువంటి ప్రతిజ్ఞ చేశాడు? అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఈరోజు ఎపిసోడ్లో చూద్దాము. ఎప్పుడైతే మాయా చీకటిని సృష్టించాడో కృష్ణుడు, అర్జునుడు జయద్రథుడి తల అయితే నరికేస్తాడు కదా. ఎప్పుడైతే జయద్రథుడు తల నరికి అతని మొండం కూడా కింద పడిందో అందరూ వెళ్ళేసి అర్జునుడిని చుట్టుముడతారు. అర్జునుడు అసలు విపరీతంగా యుద్ధం చేస్తుంటాడు. కృపాచార్యులకి అశ్వత్థామకు మాత్రం విపరీతమైనటువంటి కోపం వస్తుంది. వచ్చేసి గట్టిగా ఎదురుగా అర్జునుడికి వెళ్ళేసి అర్జునుడితో యుద్ధం చేస్తారు. ముఖ్యంగా కృపాచార్యుల గురించి చెప్పుకోవాలి ఇక్కడ. అసలు ఆయన బాణాలు వేస్తుంటే ఆ దాటి మామూలుగా ఉండదంటే, ఎందుకంటే కృపాచార్యులు మామూలు వీరుడు కాదు, మహా గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తే. అయితే ఎప్పుడైతే అంటే అర్జునుడికి చిన్నప్పుడు విద్యలు నేర్పించినటువంటి గురువు, అలాంటి కృపాచార్యుడికి అర్జునుడికి మధ్య హోరాహోరీ యుద్ధం జరుగుతుంది. అయితే కృపాచార్యుడు ఎంత కోపంగా బాణం వేస్తుంటాడో అర్జునుడు మాత్రం అంతే అంతే తగ్గి, అంటే ఒక గురువుతో యుద్ధం చేస్తున్నాను అనేటువంటి దాంతోనే నవ్వుతూనే యుద్ధం చేస్తుంటాడు. కానీ నవ్వుతూ నవ్వుతూనే ఒళ్ళంతా తూట్లు పొడి చేసినట్టు మొత్తానికి కృపాచార్యుడు అయితే యుద్ధం చేసి చేసి మనకు Mahabharata లో ఉంటుంది, శరీరం నుంచి రక్తం కారి ఆ రక్తం గడ్డ కూడా కట్టేస్తుందంట. అయినప్పటికీ కూడా మనకి కృపాచార్యులు అసలు వెనక్కి తగ్గకుండా యుద్ధం చేస్తారు. కానీ ఓ సమయానికి అలా రక్తమంతా దారులై పోవడంతో మూర్చిల్లి కింద పడిపోతాడు. వెంటనే సారథి కృపాచార్యులను అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు. దీంతో అర్జునుడు చాలా బాధపడతాడు, ఎంతైనా గురువుకి ఇలాంటి అవస్థ కల్పించాను ఏంటని చెప్పేసి. ఆ తర్వాత అశ్వత్థామతో యుద్ధం జరుగుతుంది. కానీ అశ్వత్థామ ఎక్కువసేపు నిలవలేడు. అర్జునుడితో కాసేపు యుద్ధం చేసిన తర్వాత అతను చేసేది లేక వెళ్ళిపోతాడు. అప్పటికే కర్ణుడు దుర్యోధనతో పాటు వెళ్ళిపోయాడు కాబట్టి మిగిలిన కౌరవ సైన్యం అంతా కూడా ఒక్కసారి వచ్చి అర్జునుడి మీద పడాలని చూస్తుంది. కానీ అర్జునుడి విశ్వరూపం చూసి అసలు ఎవరు కూడా తట్టుకోలేకపోతారు. దాంతో ఎక్కడ వాళ్ళు అక్కడ వెనక్కి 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 అన్నట్టుగా వెళ్ళిపోతుంటారు. ఇక అప్పుడు కృష్ణుడు అంటాడు, సరే arjuna, ఇంకాసేపు అయితే సూర్యాస్తమయం అవుతుంది, ఇంకా మనం ఇక్కడ ఉండి చేసేది ఏముంది, సరే మనము ధర్మరాజు దగ్గరికి, అంటే శకట వ్యూహం బయటికి ఎక్కడైతే ద్రోణాచార్యులకి పాండవ సైన్యానికి యుద్ధం జరుగుతుందో అక్కడికి వెళ్దాం పదా అనేసరికి సరే అంటాడు అర్జునుడు. దాంతో కృష్ణుడు